గుంటుపులు బంగారాలకి నాకు ఒక చిన్నపాటి అనుభవం అయితే ఉందండి. చిన్నప్పుడు వర్షాకాలం వర్షం పడుతూ ఉంది. సైకిల్కి 2 రూపాయలు ఇస్తే గంట సేపు తొక్కోవచ్చు. అలా నా సైకిల్ వెళ్ళేటప్పటికి వర్షానికి ఒక దగ్గర ఆగిపోయాను. చిన్న పూరిల్లు, పూరింట్లో నుంచి పొగలు బయటకు వస్తూ ఉన్నాయి. వర్షం పడుతూ ఉంది. గుంటపుల్ల బంగారాల వాసన ఎంత బాగా వస్తుందంటే స్మెల్. అక్కడ కొంతమంది తీసుకుంటూ ఉన్నారు. నేను కూడా వెళ్ళాను. అలా గుంటపుల్ల బంగారాల మీద నుంచి మూత తీసి అలా పెట్టి ఆమె ఆ గుంటపుల్ల బంగారాల మీద సుతమారంగా నూనె జల్లి ఆ నూనెతో తీసి ఇలాగా పళ్ళెంలో వేసి ఆ తీసిన దాని మీద మళ్ళీ ఇంకో కోటింగు కారప్పొడి వేసి అటు ఇటు ఇటు అటు తిప్పి ఒక పేపరు మీద ఆకు, ఆకు పైన ఇవి వేసి పక్కనంటే పక్కనండి అది మన పుట్నాల పప్పు కారప్పొడి వేసి ఇచ్చింది నా స్వామిరంగా. అలా కట్ చేసి ఇలా నోట్లో పెట్టుకుంటుంటే అమృతం. ఎర్రగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, పచ్చెనగపప్పు, జీలకర్ర అన్ని ఫ్లేవర్స్ తెలుస్తూ ఉన్నాయి. అప్పట్లో గుంటపుల్ల బంగారాలు ఎంత, రూపాయికి 2, 2 నుంచి 3 కూడా ఇచ్చేవాళ్ళు అనుకోండి. ఇప్పుడు కారాలు గట్రాతో తింటున్నారు కానీ చట్నీలతో. అప్పట్లో ఆ కారప్పొడిలో ఈ గుంటపుల్లి బొంగరాలని నంచుకొని అలా తింటూ ఉంటే ఆ వర్షపు గాలికి చల్లటి గాలి, చిన్న చినుకులు శరీరానికి తాకుతూ ఉంటే అరే.